జస్ట్ చదివి ఊరుకున్నాం కానీ మనకు అనుభవాలు లేవు. లేమి అంటే మనకు తెలియదు, వస్త్రహీనత అంటే మనకు తెలియదు, అప్పుల బాధలంటే మనకు తెలియదు, ఆర్థిక సమస్యలంటే మనకు తెలియదు, ఇంట్లో ఒక పూటకు లేకపోతే ఎలా ఉంటుందో అన్న అనుభవం మనకు తెలియదు, చినిగిపోయిన వస్త్రాన్ని కుట్టుకొని తొడుక్కుంటే దాని విషయంలో మనం ఎంత చిన్నతనంగా ఫీల్ అవుతామో మనకేం తెలియదు. మనకు సమృద్ధిగా తిండి ఉంది, వస్త్రం ఉంది, అన్నీ ఉన్నాయి. అప్పుడు ఇవన్నీ కలిగి ఉన్నవాడు, ఇవన్నీ ఎదుర్కొనేవాడు ఎలాంటి అనుభవాల్లో ఉన్నాడో అనుభవం మనకు తెలియదు కాబట్టి ఆ దీనుడికి మనం సాయం చేయలేం. అదే మన లైఫ్లో మనం వాటిని అనుభవించామనుకో, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, లేమి, కొదువ, దరిద్రత, వస్త్రహీనత అనేవి మనం ప్రాక్టికల్గా అనుభవించామనుకో, ఆ కండిషన్లో ఉన్నవాడిని చూడగానే మన గతం మనకు గుర్తొచ్చింది. ఆ అనుభవాన్ని బట్టి వాడిని దాటిపోలేం. కొంతలో కొంతైనా సరే ఏదో మనం చేయదగ్గది చేసే మనం ముందుకెళ్తాం. అలాంటి మనసు మనకు రావడానికి గతంలో మనం ఆ పరిస్థితిని అనుభవించటం మనకు ఒక అనుభవ జ్ఞానంగా ఉపయోగపడినందున ఒక దీనునికి మనం సాయం చేయగలిగాం. అదే మనం అనుభవించకపోతే వానికి చేయలేం. ఇప్పుడు దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, యేసుక్రీస్తు యొక్క వ్యక్తిత్వం, ఆయన ప్రేమ, త్యాగం, ఆయన దయ, ఆయన కనికరం మనలో కూడా రావాలి అంటే, అవతల వాడిని మనం అర్థం చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆ పరిస్థితుల్లో కొన్నైనా మనం ఫేస్ చేసి ఉండాలి. ఈ అనుభవం మనకు కానీ ఒక్కసారైనా లైఫ్లో ఉందనుకో, సచ్చిందాకా మనం మర్చిపోం. ఎంతమంది ఒప్పుకుంటారు? ఆ అనుభవం అనేది మనకి ఒక్కసారి జీవితంలో తగిలిందంటే సచ్చిందాకా మర్చిపోము. మనం చచ్చిందాకా ఆ స్థితిలో ఉన్నోళ్ళని చూసి దాటిపోం. ఆయన సమస్త విషయములలో మనవలనే శోధింపబడింది గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు అని రాశాడు హెబ్రీ పత్రికలో. ఆయన మనవలే శోధింపబడింది గనుక అంటే ఒక శోధన ఒక వ్యక్తికి ఎదురైనప్పుడు అది ఎలాంటి బలాన్ని కలిగి ఉంటుందో, ఆ శోధన ఎంత బలీయంగా ఉంటుందో ప్రాక్టికల్గా యేసయ్య అనుభవించినందున అలాగున శోధింపబడుతున్న మనకి కనికరంతో హెల్ప్ చేయగలుగుతున్నాడు. లేకపోతే అయిపోయాం, ఎప్పుడు అయిపోయేవాళ్ళం. ఆ శోధనల యొక్క బలీయత ఎలా ఉంటుందో ఆయన అనుభవించి ఉన్నందున శోధింపబడుతున్న మన మీద జాలి పడుతున్నాడని హెబ్రీ పత్రిక 2:18 అట చూడండి.
తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు.
అలాగ గతంలో నీవు కూడా శోధింపబడి శ్రమ పొంది ఇబ్బంది పడినటువంటి అనుభవాలు నువ్వు కలిగి ఉన్నట్టయితే సేమ్ అదే పొజిషన్లో ఉన్న వాళ్ళు నువ్వు హెల్ప్ చేయగలుగుతావు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు